భారీగా తగ్గిన మదనపల్లి టమోటా దిగుమతి ధరలు ఎందుకు అంటే కారణం నెక్స్ట్ చెప్తాను. ఫస్ట్ ధరలు చూసుకుంటే, అన్ని మండీల యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు చూసుకుంటే, ఒక మండీలో తప్పించి మిగతా మండీలు అన్ని మండీల్లో 700 రూపాయలు టాప్ రేట్ అయితే పలకడం జరిగింది. కొన్ని మండీల్లో 730, 750 కూడా ఒక్కొక్క ఐటమ్ మాత్రమే పలికింది టాప్ రేటు. ఎక్కువగా చూసుకుంటే 500 నుంచి 600 వరకు అయితే ఒక రకంగా క్లాస్ కాయలు, మీడియాలు, సెకండ్ క్వాలిటీలు అన్నీ పలకడం జరిగాయి. ఇక మిక్సింగ్ కాయలు, థర్డ్ క్వాలిటీలు అవన్నీ 200, 300, 400 అయితే పలికాయి. ఇక పొడికాయలు చూసుకుంటే మచ్చకాయలు 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, కొంచెం బాగుంటే 100, 150. ఇంకో మండీలు చూసుకుంటే నెంబర్ 1 ఐటాలు ఉన్నాయి కాబట్టి 850 రూపాయలతో రెండు ఐటాలు టాప్ రేట్ ఇట్లా పడ్డం జరిగాయి. ఈ కొంచెం నెంబర్ 1 ఐటాలు ఉండేటివి 7, 750, 800 అక్కడక్కడ పలకడం జరిగింది. ఇక్కడ కూడా మీడియాలో సెకండ్ క్వాలిటీ అన్ని యావరేజ్గా చూసుకుంటే 500 నుంచి 600, 700 లోపు ఆ మండీలో పలికింది ఒక మండీలో. మిగతా మండీలో 500, 600 మార్కెట్ ఎక్కువ. ఎందుకు ధరలు తగ్గాయంటే నిన్న నైట్ వర్షం పడింది ఇక్కడ మదనపల్లి, ఇక్కడ చుట్టుపక్కల ఏరియాల్లో, పక్కపక్క పల్లెల్లో వర్షం పడడం వల్ల కోతలు కొంచెం తగ్గడం వల్ల చాలా మంది అయితే కాయలు కోయలేదు, అందుకే దిగుమతి తగ్గింది. క్వాలిటీలు కూడా ఈరోజు అయితే చాలా అంటే చాలా అద్భుతంగా వచ్చాయి క్వాలిటీలు కూడా. మచ్చకాయలు, ఈ పొడికాయలు, ఎక్కువ డ్యామేజ్ ఉండేకాయ, మిక్సింగ్లు ఎక్కువ ఉన్నాయి మండి మొత్తానికి. మీడియాలు కూడా ఒక రకంగా అక్కడక్కడ వచ్చాయి. క్వాలిటీలు చూసుకుంటే మండికి ఒక ఐటెం కూడా లేదు క్వాలిటీ. యాడో ఒక మండీకి వచ్చి క్వాలిటీలు ఉన్నాయి. ఒక్కొక్క మండీలకు అక్కడక్కడ ఒక్కొక్క ఐటెం మాత్రమే. అంత బెస్ట్ క్వాలిటీ కాదు, ఒక రకంగా ఉండే ఐటెం మాత్రమే. అవి వచ్చి 700, 750 రూపాయలు టాప్ రేట్లు. దానివల్ల మార్కెట్ ఈరోజు డౌన్ అయింది, క్వాలిటీ లేని వల్ల. క్వాలిటీ ఉంటే మార్కెట్ ఏం డౌన్ కాదు. నిన్న ధరలు వెళ్ళిండొచ్చు, నిన్న 900 కాబట్టి ఈరోజు కూడా వెళ్ళిండొచ్చు. క్వాలిటీ తగ్గడం వల్ల ధర తగ్గింది. ఒక 90% వరకు మార్కెట్కి అన్ని సెకండ్ క్వాలిటీలు, ఈ మీడియాలు, ఈ థర్డ్ క్వాలిటీలు, ఈ పొడికాయలు, మచ్చకాయలే ఉన్నాయి. యాడో ఒక ఐటమ్ క్లాస్ కాయలు, ఓ రకంగా క్వాలిటీలు అంతేగాని పెద్దగా ఏం లేదు. ఇవే అండి ధరలు. ఈరోజు అయితే 500, 600 ఎక్కువ, ప్రతి మండీలోనూ 500, 600 ఎక్కువ పలికాయి. ఏమన్నా ఉంటే 7, 750 టాప్ రేటు. ఒక మండీలో 850 రూపాయలు టాప్ రేటు. ఇది సమాచారం. ఇది యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.